Audio Jungle. Audio Jungle.
ताकि सभी गौरव
नारायण जी।
నమస్కారం స్పీకర్ గారికి. ఈ చర్చలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు మీకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మొదటిగా మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ గారికి నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటున్నాను. జలశక్తి మంత్రిత్వ శాఖ ద్వారా 2025-26 బడ్జెట్లో 99,503 కోట్లు కేటాయించడము నీటి భద్రతపై వారి అంకిత భావాన్ని ప్రతిబింబిస్తుంది. గత కొన్నేళ్లుగా దేశంలోని నీటి సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వ తపన స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కానీ నేడు నేను భారతదేశంలో రెండవ అత్యల్ప వర్షపాతం నమోదయ్యే అనంతపురం జిల్లా తరపున మాట్లాడుతున్నాను. అనంతపురం రాయలసీమలో భాగంగా ఉంది. ఇది సాహసానికి, సహనానికి ప్రతీకైన భూమి. అయితే దశాబ్దాలుగా నీటి కొరతను ఎదుర్కొన్నటువంటి ప్రాంతం ఇది. అయితే 2014, 2019లో మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు గారి యొక్క నేతృత్వంలో రాయలసీమను సస్యశ్యామలం అభివృద్ధి చేసే దిశగా ఒక మంచి ప్రాంతంగా మార్చేందుకు కృషి చేస్తున్నాం. గౌరవనీయ స్పీకర్ గారికి, మా తెలుగుదేశం ప్రభుత్వం ఏపీ మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్టు విస్తరించింది. అదేవిధంగా రైతులకు డ్రిప్ మరియు స్ప్రింక్లర్ వ్యవస్థలతో పాటు వ్యవసాయ పరికరాలను అతి తక్కువ ధరలకు అందించింది. ఎన్టీఆర్ జలసిరి పథకం కింద ఎస్సీ ఎస్టీ రైతులకు 90% వరకు, ఇతరులకు 80% వరకు సబ్సిడీ అందించాం. పట్టిసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును రికార్డు సమయంలో పూర్తి చేసి గోదావరి, కృష్ణానదులను అనుసంధానించాను. హంద్రీ నీవా సుజల స్రవంతి ప్రాజెక్టును దాదాపు 80% పూర్తి చేసి కృష్ణానది యొక్క జిల్లాలని కర్నూలు, అనంతపురం, కడప, చిత్తూరు జిల్లాలకు తీసుకొచ్చాం. అదేవిధంగా పోలవరం దాదాపుగా 70% పూర్తి చేయడం జరిగింది. కానీ గత ప్రభుత్వం మిగిలిన 20% హంద్రీనీవా పనులు కూడా పూర్తి చేయలేకపోయింది. పోలవరం ప్రాజెక్టును కేంద్రం ఆమోదించిన నిధులను కూడా దారి మళ్లించి స్వప్రయోజనాల కోసం ఉపయోగించుకుంది. మేము నిర్మించినాము, వాళ్ళు నిర్లక్ష్యం చేశారు మేడం. మేము రైతుల కోసం పనిచేస్తాం, వాళ్ళు రైతులను వదిలేశారనే విషయాన్ని ఆంధ్ర ప్రజలు గుర్తించారు. గౌరవనీయ స్పీకర్ గారికి, ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో పోలవరం ప్రాజెక్టు తిరిగి గాడిలో పడింది. గౌరవనీయ ప్రధానమంత్రి గారు పోలవరం ప్రాజెక్టు కోసం 12,157 కోట్లు మంజూరు చేసినందుకోసము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా లక్ష్యం స్పష్టంగా ఉంది. 2026 జూన్ నాటికి పోలవరం తొలి దశ పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్లో ప్రతి రైతుకు నీరు అందించాలనేటువంటి లక్ష్యంతో ముందుకెళ్తా ఉంది. అదేవిధంగా హంద్రీనీవా ప్రాజెక్టు కోసం రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్య 963 కోట్లు కేటాయించింది. తదుపరి దశ పనులు కూడా టెండర్లు కూడా అప్పగించబడ్డాయి. ప్రధాన పనులు వేగంగా సాగుతున్నాయి. రాయలసీమకు వచ్చే జూన్ నాటికి నీరు అందించాల లక్ష్యంతో మేము పనిచేసుకుంటున్నాం మేడం. అదేవిధంగా రాయలసీమ అభివృద్ధికి ఎంతో ముఖ్యమైన మరో ప్రాజెక్టు కేంద్రం సాయం అవసరం అవుతా ఉంది. పోలవరం నుంచి బనకచర్ల రిజర్వాయర్కు నదుల అనుసంధాన ప్రాజెక్టు మద్దతు కావాలి. మన సీఎం గారి ఆలోచన ఆధారంగా గోదావరి నదిలోని అదనపు నీటిని కృష్ణా మీదుగా పెన్నా నదికి మళ్లించాలంటే లక్ష్యంతో ఈ ప్రాజెక్టు ద్వారా గుంటూరులో, బొల్లపల్లి, నంద్యాలలో బనకచర్ల వద్ద రిజర్వాయర్లు నిర్మించి 80 లక్షల మందికి తాగునీరు, 7.5 లక్షల మంది ఎకరాలకు తాగునీరు నుంచి వచ్చే కార్యక్రమాన్ని ఈ తీసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం మేడం. దీనికి సంపూర్ణ మద్దతు కేంద్రం నుంచి కావాలని చెప్పేసి మేము కోరడం జరుగుతూ ఉంది. ఈ ప్రాజెక్ట్ కోసం దాదాపు 80,000 కోట్ల రూపాయలు పైచీలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. గౌరవ స్పీకర్ గారు మొదటి నాటికి ప్రాజెక్టుల్లో పెట్టుబడులు అనుమానం అయ్యడానికి కమాండ్ ఏరియా మేడం ఒకటి command area development scheme పై కూడా దృష్టి సారించాలి. ఎందుకంటే 2024-25 బడ్జెట్లో 1400 కోట్లు కేటాయించడానికి ఒక రూపాయి కూడా వినియోగించలేదు. ఇంకా ఈ ఏడాది బడ్జెట్ని 850 కోట్లకు తగ్గించారు. కాబట్టి కమాండ్ ఏరియా డెవలప్మెంట్ స్కీమ్ కింద కేటాయించిన నిధులు పూర్తిగా వినియోగించడానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి మేడం. అదేవిధంగా జల్ జీవన్ మిషన్ ద్వారా రూరల్ హౌస్ హోల్డ్స్ తాగునీరు అందించడంలో జల్ జీవన్ మిషన్ క్రాంతికర మార్పులు తీసుకొచ్చింది.
मैं नाम ही बोल देती हूँ ना, घंटी बजा कर।
అయితే ఆంధ్రప్రదేశ్ మేడం ఒక నిమిషం మేడం కంప్లీట్ చేస్తాను.
माननीय श्री राजकुमार रोत जी।
ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా 16,550 కోట్ల 13% కూడా వినియోగించలేదు. ఇప్పుడు కొత్త డిపిఆర్ సిద్ధం చేయబడ్డాయి మేడం. దీని యొక్క గతంలో జరిగిన తప్పిదాలను మళ్ళీ పూర్తి చేసి 70,000 కోట్లతో.
मौसम टूट गया। अध्यक्ष महोदय, सभापति महोदय, धन्यवाद, आपने जल शक्ति मंत्रालय पर बोलने की अभिव्यक्ति देने का अवसर प्रदान किया। जब ये जल जीवन मिशन योजना।